Audio Jungle.
రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా పోరు యాత్ర నడుస్తుంది, పోరు జాత. ఆ సందర్భంగా సీపీఎం పార్టీ రాష్ట్ర నూతన కార్యదర్శి జాన్ వెస్లీ గారు రాష్ట్రమంతా ముఖ్యమైన గ్రామాలు, మండలాలు తిరుగుతున్నారు. దాంట్లో భాగంగానే ఈరోజు మన వికారాబాద్ జిల్లాలోని మోనిపేట మండలం కేసరం గ్రామానికి అక్కడ పొద్దున విజిట్ చేశాము. అక్కడ భూ సమస్య చాలా పెద్ద ఎత్తున ఉంది. పేదలు గత డెబ్బై ఏళ్ళ నుంచి వాళ్ళు కబ్జాలో ఉంటున్నారు, ఒక నూట యాభై ఎకరాల వరకు. పక్కన ఉన్న ఫామ్ హౌస్ వాళ్ళు కూడా ఇబ్బంది పెడతా ఉన్నారు, టార్చర్ చేస్తూ ఉన్నారు వాళ్ళ పొలాలకు రైతులు పోకుండా. దాని మీద విజిట్ చేశాము. లోకల్గా స్థానిక సమస్యలు కూడా ఉన్నాయి, దాని మీద స్ట్రగుల్ మాట్లాడడం జరిగింది. అక్కడ నుంచి మన మర్పల్లి మండలం సిరిపురం గ్రామంలో కూడా అక్కడ మీటింగ్ ఏర్పాటు చేసి అక్కడ ఉన్న సమస్యలు, స్థానిక సమస్యలు, భూ సమస్యలు, శ్మశానవాటిక సమస్యలు, ఈ ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఆరు గ్యారెంటీల పథకం ఎంతవరకు అమలవుతుందని చెప్పి కూడా దాని మీద మాట్లాడడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు మన వికారాబాద్ అనుకున్నాం ఇక్కడ మన ప్రెస్ మీటు. కాబట్టి ఇక్కడికి వచ్చినటువంటి మన సీపీఎం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జాన్ వెస్లీ గారు, రాష్ట్ర కమిటీ సభ్యులు ఆర్ వెంకటరమణ మన వికారాబాద్ జిల్లా ఇన్ఛార్జి గారు, అలాగే మన సీపీఎం పార్టీ మన కార్యవర్గ సభ్యులు వెంకటయ్య గారు, మన శ్రీనివాస్ గారు, రామకృష్ణ బుగ్గప్ప, మన చంద్రన్న గారు, సతీష్, వీళ్ళందరూ కూడా అందరికీ ఉన్నారు, వచ్చారు మహిళా సంఘ నాయకులందరూ కూడా. అది దీని తర్వాత కూడా మళ్ళీ పక్కన మన మున్సిపల్ పట్టణంలో ఉన్నటువంటి మన మధు చిన్నపల్లిలో కూడా కాస్త సమస్య చాలా తీవ్రంగా ఉంది. గత ఎప్పుడో ఎనభై తొంభై ఏళ్ళ కింద వాళ్ళు ఇల్లు కట్టుకున్నారు. అక్కడ ఇల్లు మొత్తం కూలిపోయే స్టేజ్కి వచ్చినాయి, బండలు మొత్తం పోయినాయి, పైన పైకప్పులు మొత్తం కవర్లు వేసిన పరిస్థితి ఉంది. గత ప్రభుత్వం కూడా ఏం చేయలేదు. ఇప్పుడైనా ఇల్లు వస్తే మన ఆశతో చాలామంది ఎదురు చూస్తున్నారు. మొన్న పోయిన ఆ ఊరికి అక్కడ కూడా భూమి కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది. చాలామంది డెబ్బై ఏళ్ళ నుంచి వాళ్ళకు నూట ఇరవై ఎకరాలలో ఆ గిరిజనులు, ఎస్సీ, ఎస్టీ, బీసీలు అంతా కూడా కబ్జాలో ఉన్నారు. వాళ్ళు కూడా పట్ట రాని పరిస్థితి ఉంది. అక్కడ కూడా దీని తర్వాత అక్కడ విజిట్ చేస్తాం సాయంత్రం ఆరు గంటలకు. కాబట్టి ఇప్పుడు జరిగిన పరిణామాల మీద మన ఈరోజు మన రాష్ట్ర మహాసభ తర్వాత మన అన్న కొత్త కార్యదర్శి ఎన్ని ఎన్నికైన తర్వాత ఈరోజు మన మన వికారాబాద్ జిల్లాకు మొట్టమొదటిసారి వచ్చారు. కాబట్టి అన్నకు మన అందరి తరపున, సీపీఎం పార్టీ తరపున ప్రత్యేకంగా స్వాగతం, సుస్వాగతం, విప్లవ అభినందన తెలియజేస్తా ఉన్నాం. ఇప్పుడు మన రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీ గారు మనం ఉద్దేశించి మాట్లాడతారు.
సీపీఎం పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా స్థానిక సమస్యల పరిష్కారం కోసం పోరుబాట కార్యక్రమాన్ని నిర్వహిస్తుంది రాష్ట్ర వ్యాప్తంగా.
గ్రామీణ ప్రాంతాల్లో కానీ అట్లాగే బస్తీలలో సమస్యలు పరిష్కరించడంలో గత ప్రభుత్వం విఫలమైంది. ఇప్పుడు ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా సంవత్సరం పూర్తయినా సమస్యలు పరిష్కారం కాలేదని ప్రజల్లో తీవ్రమైనటువంటి అసంతృప్తి వ్యక్తమవుతుంది. అట్లాగే ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం హామీలు ఇచ్చినటువంటి హామీలు కూడా అమలు జరగలేదు. ఆ సమస్యలు కూడా ఉన్నాయి. వీటన్నిటి పరిష్కారం కోసం ఆందోళన పోరాటాలు నిర్వహించే దాంట్లో భాగంగా మార్చి ఒకటి నుంచి ఈ నెల చివరి వరకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా, మండల, గ్రామీణ ప్రాంతాల్లో ఈ క్యాంపెయిన్ అనేది కొనసాగుతుంది. అందులో భాగంగా వికారాబాద్ జిల్లాకు సంబంధించి కేసారం గ్రామం మర్పల్లి మండలానికి సంబంధించింది, మోమిన్పేట్ మండలానికి సంబంధించింది.
మోహన్ పెట్టుకోండి
కేసారం గ్రామానికి వెళ్ళడం జరిగింది. అక్కడ ఆ గ్రామంలో దాదాపు ఆరు వందల కుటుంబాలకు ఇండ్ల స్థలాలు లేవు. ఇండ్ల స్థలాలు గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం ఇవ్వలేదు డబుల్ బెడ్రూమ్లని. ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు అని చెప్పి ఈ గవర్నమెంట్ కూడా ఇవ్వలేదు. ఆ కుటుంబాలకు ఇండ్ల స్థలాలు, ఇందిరమ్మ ఇండ్లు నిర్మించాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే అక్కడ ఉండేటటువంటి దళితులు, వెనకబడినటువంటి తరగతులు సాగు చేసుకుంటున్నటువంటి భూమికి దాదాపు వంద ఎకరాల భూమికి పట్టాలు ఇవ్వడం లేదు. అది ఫారెస్ట్ భూములు అనేటటువంటి పేరుతో కాలయాపన చేస్తూ వీళ్ళు పేదలు సాగు చేసుకుంటున్నటువంటి దాదాపు తాత ముత్తాతల నుంచి సాగు చేసుకుంటున్నటువంటి భూములు ఉన్నాయి. వాటికి వాటికి వెంటనే పట్టాలు ఇచ్చేటట్టుగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అలాగే అదే గ్రామంలో ఈ పేదలు సాగు చేసుకుంటున్నటువంటి భూమికి వెళ్ళేటటువంటి దారిని అక్కడ ఉండేటటువంటి రియల్ ఎస్టేట్ దారులు హిల్లాక్ అనేటటువంటి వెంచర్ ఒకటొకటి ఏర్పాటు చేసి ఈ పేదలు వెళ్ళాల్సినటువంటి భూమికి వెళ్ళాల్సినటువంటి దారిని కూడా మొత్తం కాంపౌండ్ కట్టుకొని ఆక్యుపై చేశాడు.
వెంచర్
దాని ద్వారా అక్కడ ఉండేటటువంటి పొలాలు సాగు చేసుకోవడానికి ఆటంకంగా ఉంది. ఇది ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చినా పట్టించుకోవడం లేదు.
సరే
అట్లాగే వాళ్ళు ఆ గ్రామ అక్కడికే ఉన్నటువంటి చెరువునంతా కూడా ఆక్రమించారు వీళ్ళు. ఆ చెరువులో బోర్లు కూడా వేసుకొని తనకు సొంతగా వాడుకుంటున్నారు. ఆ చెరువునంతా కూడా కబ్జా చేస్తున్నప్పటికీ కూడా ప్రభుత్వం స్పందించడం లేదు.
సిసిపి
అక్కడ ఉండేటటువంటి దారి ఆక్యుపై చేశారు. అట్లాగే ఆ వాళ్ళు ఉన్నటువంటి వెంచర్లో కూడా ప్రభుత్వ భూములు ఉన్నాయనేటటువంటి విషయాలు వస్తున్నాయి. దీని వెనకాల రాజకీయ నాయకుల హస్తం ఉంది కాబట్టి వాళ్ళని ఏమో మాట్లాడడం లేదనేది వస్తుంది. చెరువుల ఆక్రమణ, చేపలు వేయడానికి అనే పేరుతో ఆక్రమించి ఆ తర్వాత మొత్తం చెరువునే కబ్జా చేస్తున్నటువంటి పరిస్థితి అక్కడ ఉంది. దాన్ని కూడా పరిశీలించాం. అందుకని వాళ్ళ మీద ఇలా వెంచర్కి సంబంధించినటువంటి వాళ్ళ మీద వెంటనే భూ కబ్జా కేసులు నమోదు చేసి వాళ్ళ మీద చట్టపరంగా చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ఆ పేదల భూములు వెళ్ళడానికి కావాల్సినటువంటి దారిని వెంటనే ఏర్పాటు చేసేటట్టుగా చర్యలు తీసుకోవాలి. అక్కడ ఉన్నటువంటి భూములకు పట్టాలు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఆ గ్రామాల్లో మంచినీటి సమస్య చాలా తీవ్రంగా ఉంది. ఆ గ్రామానికి మంచినీళ్ళు రావడం లేదు. మిషన్ భగీరథ ఇంటింటికి నల్ల అన్నారు, అక్కడేమో నీళ్లు రావడం లేదు. రోజు మూడు నాలుగు రోజులైనా నీళ్ళు వస్తున్నటువంటి పరిస్థితి లేదు. అలాంటి ఇబ్బంది ఉంది. రోడ్ల సమస్య ఉంది, వీధి లైట్లు వెలగడం లేదు. అట్లాగే అక్కడ స్కూల్కు ఉన్నటువంటి దాంట్లో పిల్లలు సరిగా ఉండడం లేదు. అక్కడ సరైనటువంటి విద్య అందుతున్నటువంటి పరిస్థితి లేదు, రోడ్లు వేయలేదు. ఇలాంటివన్నీ కూడా స్థానిక సమస్యలు ఉన్నాయి. ఇళ్ల స్థలాల సమస్య ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇలాంటిదే అన్ని రాష్ట్రంలో అత్యధిక గ్రామాల్లో ఈ సమస్యలు కొనసాగుతున్నాయి. అట్లాగే సిర్పూరు గ్రామాన్ని కూడా సందర్శించాం. అక్కడ ప్రభుత్వ భూమి ఆరు ఎకరాలు ఉంది. అక్కడ పేదలకు ఇళ్ల స్థలాలకు కావాలని అడుగుతుంటే ఇవ్వడం లేదు. అక్కడ హాస్టల్ స్కూల్కు సంబంధించినటువంటి గోడ లేదు, పిల్లలకి ఇబ్బందిగా ఉంది. అక్కడ వాటర్ సమస్య ఉంది. ఆ ప్రాంతాల అన్ని గ్రామాల్లో కూడా చూసినప్పుడు ఎండాకాలం వస్తున్నాయి, తాగునీటి సమస్య చాలా తీవ్రంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు వీటిని రాష్ట్ర వ్యాప్తంగా ఇటువంటి స్థానిక సమస్యల పరిష్కారం కోసం ఇప్పుడు శాసనసభ సమావేశాలు జరుగుతున్నాయి. ఈ సమావేశాల్లోనే స్థానిక సమస్యల పరిష్కారం కోసం చర్చించి ప్రత్యేకంగా నిధులు కేటాయించాలా, తాగునీటి వసతిని ఏర్పాటు చేయడానికి కానీ, అలాగే ఇండ్ల స్థలాలు ఈ సమస్య వీటి పరిష్కారం కోసం నిధులు కేటాయింపులు చేసేటట్టుగా ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని డిమాండ్ చేస్తున్నాము. అట్లాగే కాంగ్రెస్ గవర్నమెంటు ఎన్నికలకు ముందు చాలా హామీలు ఇచ్చింది. మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తామన్నది ఎక్కడా అమలు జరగడం లేదు రాష్ట్రంలో. అట్లాగే ఉపాధి కూలీ వ్యవసాయ కూలీలకు పన్నెండు వేలు ఇస్తామన్నారు, అది అమలు జరగడం లేదు. దళితులకు గత ప్రభుత్వం పది లక్షలు అంటే దళిత కుటుంబానికి దళిత బంధు వీళ్ళు పన్నెండు లక్షలు అన్నారు, కానీ రాష్ట్రంలో ఎక్కడా అమలు జరగలేదు. వాళ్ళు డబుల్ బెడ్రూమ్లు ఇస్తామని వాళ్ళు మోసం చేశారు బీఆర్ఎస్ ప్రభుత్వం. వీళ్ళు ఇందిరమ్మ ఇండ్లు అని చెప్పి సంవత్సరం అయింది, ఎక్కడ కూడా ఇండ్లు ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వడం లేదు. అట్లాగే సిలిండరు ఐదు వందలకే ఇస్తామని చెప్పి అన్నారు. చాలా గ్రామాల్లో ఇప్పుడు మేము వెళ్ళినటువంటి గ్రామాల్లో కూడా ఆ స్కీమ్ అమలు జరగడం లేదు. రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ అన్నారు, అది కొంతమందికి వస్తుంది, కొంతమందికి రావడం లేదు. అట్లాగే రాష్ట్రంలో మంచినీటి సమస్య, వీటిని పరిష్కరించడానికి తగినటువంటి చర్యలు లేవు. పాఠశాలకు సంబంధించింది కూడా మనం గమనిస్తే పాఠశాలల్లో ప్రభుత్వ పాఠశాలలు నిర్వీర్యం అవుతున్నాయి. వాటిలో సరైనటువంటి సౌకర్యాలు ఉండడం లేదు. విద్య అంతా కూడా ప్రైవేటీకరణగా మారిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. విద్యా, వైద్యం ముఖ్యంగా ఈ రెండింటిని అరికట్టడానికి కూడా ప్రభుత్వం తగినటువంటి చర్యలు లేవు. ఎన్నికలకు ముందు ఈ విషయాలంతా కూడా హామీలు ఇచ్చారు. ఈ హామీలు ఏవి అమలు జరగడం లేదు. రైతు రుణమాఫీ పూర్తి కాలేదు, ఇంకా పదివేల కోట్ల రూపాయలు కేటాయించాల్సి ఉంది. రైతు భరోసా కూడా ఇంకా ఇప్పటికీ అందరికీ అమలు జరగట్లేదు. మరి ఇలాంటి పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం గతంలో చెప్పినటువంటి వాగ్దానాలు అమలుకు ముఖ్యంగా బడ్జెట్లో నిధులు కేటాయించలేదు. గత సంవత్సరం బడ్జెట్లో కేవలం ప్రచారం జరుగుతుంది, వాగ్దానాలు చేస్తున్నారు. ఎన్నికలకు ముందు చాలా పెద్ద ఎత్తున చేశారు, కానీ బడ్జెట్ కేటాయింపులు లేవు. అందుకని ఎక్కడ కూడా అమలు జరగలేదు. ఎస్సీ ఎస్టీ సంఘ కార్పొరేషన్స్కు, బీసీ కార్పొరేషన్స్కు రుణాలు కూడా లేవు. ఒకప్పుడు ఏమన్నాడు ముఖ్యమంత్రి, ఇది అసలు మేము ఇప్పుడు ఎక్కడ ఇక్కడ దేశంలో ఉండే నగరాలతో పోటీ కాదు, అమెరికాతో న్యూయార్క్తో పోటీ పడుతున్నాం అని చెప్పి ఒకవైపు మాట్లాడుతున్నాడు. మళ్ళీ ఈ విషయాలు పరిష్కారం జరగాలని చెప్పి అడుగుతున్నప్పుడు ఏమంటున్నాడు, అప్పుల్లో ఉన్నాం, నెలకు ఐదు వేలు కూడా బడ్జెట్ లేదు ఖర్చు పెట్టడానికి, అందుకని ఒకసారి ఆశా వర్కర్లకు ఒక నెల, ఒకసారి అంగన్వాడీలకు ఒక నెల ఆపేస్తామని చెప్పి ఇంకొక రకంగా మాట్లాడుతున్నాడు. ఇప్పటికే ఏడున్నర లక్షల కోట్ల రూపాయలు మొత్తం ఉమ్మడి అంటే గత ప్రభుత్వం ఈ ప్రభుత్వం చేసినటువంటి అప్పు దాదాపు ఏడున్నర లక్షల కోట్లు అయింది. ఈ ప్రభుత్వమే లక్ష యాభై వేల కోట్ల రూపాయలు అప్పు చేసింది కొత్తగా సంవత్సరంలోనే. ఒకవైపు అప్పులు చేస్తున్నారు, వాగ్దానాలు చెప్పినటువంటివి ఏమి అమలు జరగడం లేదు, బడ్జెట్లో నిధులు కేటాయింపులు జరగడం లేదు. కానీ కార్పొరేట్ సంస్థలకు ధనిక వర్గాల ప్రయోజనాల కోసం మాత్రం నిధులు కేటాయింపులు జరుగుతున్నాయి. ఫోర్త్ సిటీ పేరుతో డబ్బులు కేటాయింపులు జరుగుతున్నాయి. ఫోర్త్ సిటీ ఏర్పాటు చేయడానికి అక్కడంతా కూడా రియల్ ఎస్టేట్ చేయడానికి అక్కడ ఉన్న పేదల రైతుల భూములు ఆక్రమించుకోవడం, ఎక్కువ ధరలకు అమ్మేసుకోవడం, అట్లా వేల కోట్లు అంతా కూడా ఈ రియల్ ఎస్టేట్ దారుల ద్వారా ప్రభుత్వ అండదండలతోన ఇవన్నీ కూడా జరగడానికి వాటి మీద చర్యలు తప్ప ప్రజా సమస్యలు పరిష్కరించడం అనేటటువంటి దాంట్లో ప్రభుత్వం చిత్తశుద్ధితో లేదు. రేషన్ కార్డులది కూడా ఆ రకంగానే ఉంది. రేషన్ కార్డులు ఇంకా చాలా గ్రామాల్లో రేషన్ కార్డులు ఇంకా ఇవ్వలేదు. అట్లాగే పెన్షన్లు నాలుగు వేలకు పెంచుతా అన్నారు, వికలాంగులకు ఆరు వేలు పెంచుతామని అన్నారు, అది జరగలేదు. మరి ఏ సమస్య పరిష్కారం ఏంది? గత ప్రభుత్వానికి కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రత్యేకత ఏంటి? గతంలో బీఆర్ఎస్ కూడా ఇదే చెప్పింది, డబుల్ బెడ్రూమ్లు అందరికన్నారు, ఇవ్వలేదు. ఇంటికి ఒక ఉద్యోగం కూడా ఇస్తామని చెప్పి వాళ్ళు కూడా ఇవ్వలేదు.
దళిత బంధువు పది లక్షలు ఇస్తామని చెప్పి వాళ్ళకి ఇవ్వలేదు. వైసీ బంద్ అన్నారు, గిరిజన బంద్ అన్నారు, అని బంద్ అన్నారు, ఏది ఇవ్వలేదు. అందుకని ఆ ప్రభుత్వాన్ని ఓడించి కొత్తగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తెస్తే కాంగ్రెస్ కూడా సంవత్సరం అయినా కూడా పేద ప్రజల సమస్యలు పరిష్కరించడం లేదు. గ్రామీణ ప్రాంతాల సమస్యలు పరిష్కరించడంలో ప్రభుత్వం నిధులు కేటాయించడం లేదు. అందుకే సీపీఎం పార్టీ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది. ఇప్పుడు బడ్జెట్ సమావేశాలు జరగబోతున్నాయి. ఈ బడ్జెట్లో నిధులు కేటాయింపులు జరగాల. ఈ బడ్జెట్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల సంక్షేమానికి నిధుల కేటాయింపులు పెంచాల. అట్లాగే విద్య, వైద్యాన్ని ప్రైవేటీకరణను ఆపడానికి, సౌకర్యాలు మెరుగుపరచడానికి వాటిలో నిధులు కేటాయింపులు పెంచాలి, కనీసం ఇరవై శాతం పెంచాలి. యూనివర్సిటీస్ అన్నీ కూడా దివాలా తీసి ఉన్నాయి. ఉస్మానియా యూనివర్సిటీలో కూడా సౌకర్యాలు లేవు. అక్కడ కూడా నేను వెళ్ళి వెళ్ళడం జరిగింది. ఉస్మానియా యూనివర్సిటీకి బడ్జెట్లో ఒక వెయ్యి కోట్లు, మొత్తం యూనివర్సిటీలకు అంతా కలిపి కనీసం ఐదు వేల కోట్లైనా ఈ బడ్జెట్లో కేటాయింపులు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ సమస్యల పరిష్కారం కోసమే రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ గ్రామాల్లో, బస్తీల్లో పర్యటనలు ఆ ప్రభుత్వం దృష్టికి తీసుకురావడానికి పర్యటనలు చేస్తున్నాం. ప్రభుత్వానికి వినతి పత్రాలు ఇవ్వడం జరుగుతుంది. ఆ తర్వాత పరిష్కారం పోతే స్థానికంగానే ధర్నాలు, నిరాహార దీక్ష కార్యక్రమాలు జరుగుతాయి. అయినా పరిష్కరించకపోతే ఎంఆర్ఓ కార్యాలయాలు, కలెక్టర్ కార్యాలయాల ముట్టడి లాంటి కార్యక్రమాలు కూడా జరుగుతాయి. ప్రభుత్వం ఈ రకంగా పరిష్కరించకపోతే గత ప్రభుత్వానికి కట్టిన పతే ఈ ప్రభుత్వానికి కూడా పడుతుంది. అందుకని ఆ విషయాలు ఇప్పటికైనా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స సరైనటువంటి పద్ధతుల్లో వీటి కేటాయింపులు పెంచేటట్టుగా చర్యలు తీసుకుంటారని చెప్పి కోరుతున్నాను. అట్లాగే కేంద్ర ప్రభుత్వం బీజేపీ మొన్ననే బడ్జెట్ ప్రవేశపెట్టింది. వాళ్ళు కూడా కోట్ల రూపాయలతో బడ్జెట్ ప్రవేశపెట్టింది, కానీ రాష్ట్రానికి నిధులు ఇవ్వలేదు. మన రాష్ట్రం పట్ల వివక్ష పాటిస్తుంది. ఎందుకంటే తనకు అధిక నాకు ప్రతిపక్ష పార్టీ ఉంది కాబట్టి ఆ నిధులు కేటాయింపడం చేయట్లేదు. విభజన చట్టం హామీలను అమలు జరగడానికి నిధులు లేవు. అట్లాగే ఆ బడ్జెట్ నుంచి మనకు రావాల్సినటువంటి వాటా ఇవ్వడం లేదు. ఏ ఒక్క ప్రాజెక్టుకు జాతీయ హోదా ప్రకటించలేదు. పాలమూరు రంగారెడ్డికి కానీ, అట్లాగే కాళేశ్వరం ప్రాజెక్టుకి కానీ జాతీయ హోదా ప్రకటించలేదు. అట్లాగే కాజీపేటలో కోచ్ని ఏర్పాటు చేసే ఫ్యాక్టరీని ఏర్పాటు చేస్తామన్న హామీ అమలు జరగలేదు. బయ్యారంలో ఉక్కు ఫ్యాక్టరీ ఏర్పాటు చేస్తామన్నారు, వాటికి సంబంధించింది పరిష్కారం జరగడం లేదు. ఉపాధి కూలీలకు నిధుల కేటాయింపులు తగ్గించేసింది. రెండున్నర లక్షల కోట్లు అవసరం ఉంటే ఎనభై ఐదు వేల కోట్లే తగ్గించింది.
అలాగే రైతులకు పెద్ద ఎత్తున ఆందోళన జరుగుతుంటే, దేశవ్యాప్తంగా ఆత్మహత్యలు జరుగుతుంటే వాళ్ళని ఆదుకోవాల్సింది పోయి రైతులకు ఇచ్చేటటువంటి ఎరువుల సబ్సిడీని పదకొండు వేలు తగ్గించింది, కోత పెట్టింది. వ్యవసాయ రంగానికి పదివేల కోట్లు, ఇంకొక పదివేల కోట్లు తగ్గించింది. ఆ రకంగా రైతాంగానికి వ్యతిరేకంగా, వ్యవసాయ కూలీలకు వ్యతిరేకంగా, కార్మికుల కనీస వేతనం అమలు జరగడానికి ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదు వాళ్ళ సంక్షేమానికి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల సంక్షేమానికి నిధుల కోత పెట్టింది ఈసారి గతం కంటే కూడా. జనాభా ప్రాతిపాదికన ఎస్సీ ఎస్టీలకు జనాభా ప్రాతిపాదికన నిధులు ఇవ్వాల్సి ఉంటే పదహారు శాతం ఉన్నటువంటి దళితులకు నాలుగు శాతం నిధులు కూడా కేటాయించలేదు. ఏడు శాతం ఉన్నటువంటి గిరి గిరిజనులకు దేశంలో రెండు శాతం నిధులే కేటాయించింది. మైనార్టీలకు మొత్తం దేశంలో మూడున్నర వేల కోట్లు మాత్రమే వాళ్ళ సంక్షేమానికి కేటాయించింది. బీసీల సంక్షేమం ఊసేయత్తలేదు. బీసీ కులగణన జరపమంటే వ్యతిరేకంగా ఉంది కేంద్ర ప్రభుత్వం. బీసీ కులగణన జరిగితే బీసీల్లో ఏ కులం ఎంత జనాభా, వాళ్ళ విద్య ఏంటి, వాళ్ళకు ఉపాధి పరిస్థితి ఏంటి, వాళ్ళ ఆర్థిక పరిస్థితి ఏంటి, వాళ్ళ సంక్షేమ పథకాలు అమలు జరగాలంటే ఎలాంటి చర్యలు తీసుకోవాలో, ఇవన్నీ జరగాలంటే బడ్జెట్ కేటాయింపులు జరగాలంటే ఆ సంఖ్య తెలవాలా, అట్లా వాళ్ళ వాళ్ళ ఆర్థిక పరిస్థితి కూడా తెలియాలా. అందుకు కులగణన జరపాలని చెప్పి సీపీఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. అది జరగడం లేదు, దానికి వ్యతిరేకంగా ఉన్నారు. అందుకని కులగణనకు వ్యతిరేకంగా ఉన్నారు. ఉద్యోగాల భర్తీ చేయడం లేదు, ప్రభుత్వ రంగాల్ని ప్రైవేట్ పరం చేస్తున్నారు. అట్లాగే మత ఘర్షణలకు పాల్పడుతున్నారు, లౌకికత్వానికి వ్యతిరేకంగా ఉన్నారు. చివరికి రాజ్యాంగాన్ని నిర్వీర్యం చేసే కార్యక్రమానికి పూనుకున్నారు. ఈ రాజ్యాంగ స్థానంలో ఇది రాజ్యాంగం లౌకిక రాజ్యాంగం ఉంది, అందరి సమానమైనటువంటి హక్కులు కల్పించాలని చెప్పి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం నచ్చడం లేదు బీజేపీకి. ఈ రాజ్యాంగాన్ని మార్చాలని, మనువాదాన్ని ముందుకు తీసుకెళ్లాలని భావిస్తున్నారు. మనువాదం ముందుకు రావడం అంటే మళ్ళీ కుల వ్యవస్థను పెంచి పోషించడం, మత ఘర్షణలు పెంచి పోషించడం, స్త్రీ పురుష అసమానతలు పెంచడం, స్త్రీని ఇంటికే పరిమితం చేయాలంటటువంటి భావనలు, మూఢ విశ్వాసాలు పెరిగేటట్టుగా, అశాస్త్రీయ భావాలు పెరిగేటట్టుగా, ప్రపంచంలో మన దేశం అన్ని రంగాల్లో వెనకబడేటటువంటి పరిస్థితికి దారితీసేటటువంటి వైఖరిని బీజేపీ ప్రభుత్వం తీసుకుంటుంది. అందుకని అలాగే రాష్ట్రాల డీలి డీలిమిటేషన్లో భాగంగా కూడా మన ముఖ్యంగా దక్షిణాది రాష్ట్రాలకు సంబంధించినటువంటి పార్లమెంట్ సీట్ల సంఖ్య కుదించేందుకు చర్యలు తీసుకుంటుంది. వీటిని సీపీఎం పార్టీ వ్యతిరేకిస్తుంది. అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేయాలి, అన్ని పార్టీల అభిప్రాయాలు కూడా తీసుకోవాలా. ఇవి ఈ రకంగా ఇక్కడ కూడా సీట్లు గతం కంటే తగ్గేటటువంటి పద్ధతే కాదు, పెరగడం అని ఇక్కడ తగ్గించి అక్కడ విపరీ ఇక్కడ తగ్గకపోయినా మిగతా రాష్ట్రాల్లో, దక్షిణాది రాష్ట్రాల్లో మిగతా రా హిందీ బెల్ట్లో ఎక్కువ సీట్లు, పార్లమెంట్ సీట్లు అక్కడ పెరగడానికి కావాల్సినటువంటి చర్యలు తీసుకుంటుంది. దానివల్ల దక్షిణాది ప్రాంతానికంతా కూడా నిధులలో అన్యాయం జరుగుతుంది, ప్రభుత్వంలో భాగస్వామ్యంలో అన్యాయం జరుగుతుంది, దేశంలో పార్లమెంటు దీని ప్రభావం తగ్గేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి వాటిని వ్యతిరేకిస్తున్నాం. దీని అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేయాలా. రాష్ట్రంలో కూడా ఇప్పుడు శాసనసభ జరుగుతున్నటువంటి ఈ సందర్భంలో ఈ డీలిమిటేషన్కు వ్యతిరేకంగా బీజేపీ తీసుకొస్తున్నటువంటి విధానానికి వ్యతిరేకంగా కూడా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తున్నాం. అందుకని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలకు భిన్నంగా ఉంది. ముఖ్యంగా శ్రామిక వర్గాలకు అంటే కార్మికులు, కూలీలు, రైతులకు వ్యతిరేకంగా ఈ ప్రభుత్వాలు ఉన్నాయి. అట్లాగే సామాజిక తరగతులకు దళితులు, గిరిజనులు, బలహీన వర్గాలు, మైనార్టీలు, మహిళల సంక్షేమానికి ఈ బడ్జెట్ కేటాయింపుల్లో నష్టం చేసేటటువంటి చర్యలు చేస్తున్నాయి. అందుకని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు శ్రామిక అణగారినటువంటి తరగతులకు వ్యతిరేకంగా ఉండే విధానాలు అనుసరిస్తూ కార్పొరేట్ సంస్థలకు, ధనిక వర్గాలకు ప్రయోజనం జరిగేటటువంటి విధానాలు అనుసరిస్తున్నాయి. వీటికి వ్యతిరేకంగా ఈ శ్రామిక వర్గాలు, అణగారినటువంటి తరగతులంతా సంఘటితమై ఐక్యమై ముందుకు పోరాడాల్సినటువంటి అవసరం ఉంది. ఒక ప్రత్యామ్నాయ రాజకీయ శక్తిగా ముందుకు రావాల్సినటువంటి అవసరం ఉంది. ఈ దోపిడీ వర్గాలకు వ్యతిరేకంగా అణగారినటువంటి తరగతులు, దోపిడీ గురవుతున్నటువంటి తరగతులంతా కూడా ఒక ప్రత్యామ్నాయ శక్తిగా ఎదిగి శ్రామిక వర్గాల రాజ్య స్థాపన కోసం, ఒక సోషలిస్ట్ వ్యవస్థను స్థాపించడం కోసం ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉందని సీపీఎం భావిస్తున్నాం. అందులో భాగంగా అనేక విషయాల మీద ప్రజల దగ్గరికి వెళ్తున్నాం. విద్యను వాళ్ళు వ్యాపారం చేస్తున్నారు, మేము విద్య ప్రజలకంతా ఉచితంగా ఉండాలని భావిస్తున్నాం. వైద్యం వాళ్ళు వ్యాపారంగా మారుస్తున్నారు, వైద్యం ప్రజలకంతా ఉచితంగా ఉండాలని చెప్పి మేము భావిస్తున్నాం. ఉపాధి ఉద్యోగ అవకాశాలు తగ్గిస్తున్నారు వాళ్ళు, అవి కల్పించాలని చెప్పి మేము ప్రజల తరఫున పోరాడుతున్నాం. అలాగే కుల వ్యవస్థ నిర్మూలించాలని మేము భావిస్తున్నాం, కుల వ్యవస్థ ఉండాలని వాళ్ళు భావిస్తున్నారు. మత ఘర్షణలు సృష్టించే చర్యలు వాళ్ళు పాల్పడుతున్నారు, మత సామరస్యం ఉండాలని మేము ముందుకు వస్తున్నాం. అట్లాగే శాస్త్రీయ భావాలతో ముందుకు పోవాలని చెప్పి మేము భావిస్తున్నాం, అశాస్త్రీయ మూఢ భావాల వైపు తీసుకెళ్లాలని చెప్పి వాళ్ళు భావిస్తున్నారు. అందుకని ఈ రూపంలో ఒక ప్రత్యామ్నాయ రాజకీయ శక్తిగా ఈ శ్రామిక వర్గాలంతా సంఘటిత సంఘటితమై ముందుకు వచ్చేటట్టుగా, ఒక సోషలిస్టు విధానాలు ముందుకు తీసుకొచ్చేటట్టుగా తెలంగాణలో ఆ ప్రయత్నం చేయడానికి సీపీఎం పార్టీ పూనుకుంటుంది. అందుకోసం వామపక్ష పార్టీలంతా కూడా ఐక్య కార్యాచరణలోకి తీసుకురావడం, అట్లాగే సామాజిక న్యాయం కోరేటటువంటి శక్తులు, ప్రజాస్వామికవాదులు, లౌకిక శక్తులు వీళ్ళనందరినీ కూడా సంఘటితం చేస్తూ ఈ పోరాటాల్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి సీపీఎం భావిస్తుంది. ప్రజలు అందుకు సహకరించాలని చెప్పి ప్రజానీకానికి కూడా విజ్ఞప్తి చేస్తున్నారు.
పెద్దలు పార్టీ రాష్ట్ర కార్యదర్శి గారు జాన్ వెస్లీ గారు మాట్లాడడం జరిగింది. ఈ నెల పంతొమ్మిదవ తారీఖు నాడు రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ని ప్రవేశపెడుతుంది. పత్రికలలో మూడు లక్షల కోట్ల దాకా ఈ బడ్జెట్ ఉంటుందని పత్రికలు రాస్తున్నాయి. మూడు లక్షల కోట్లల్లో సామాన్యమైనటువంటి ప్రజల యొక్క బడ్జెట్గా ఉండాలనేటటువంటిది ఈరోజు సీపీఎం పార్టీ భావిస్తుంది. అట్టడుగునున్నటువంటి వ్యవసాయ కార్మికులు, అట్లానే రైతులు, కార్మిక వర్గాన్ని, కార్మిక వర్గం యొక్క సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని బడ్జెట్ ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టాల్సింది ఉంది. ఈ రాష్ట్రంలో గృహ నిర్మాణానికి సంబంధించినది ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లని నిర్మాణం చేస్తాం యుద్ధ ప్రాతిపదికని కాంగ్రెస్ ప్రభుత్వం గత శాసనసభ ఎన్నికల్లో వాగ్దానం చేసింది. ఒక నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు అని లెక్కేస్తే ఒక ఇంటి నిర్మాణానికి ఐదు లక్షలు, అట్లానే ఎస్సీ ఎస్టీలకైతే ఆరు లక్షలని ప్రభుత్వం ప్రకటించింది. ఈ బడ్జెట్లో అంత భారీ మొత్తంలో గృహ నిర్మాణానికి కేటాయింపులు ఉండాలి, గృహ నిర్మాణాన్ని చేపట్టాలి. ఈ రాష్ట్రంలో సుమారుగా ముప్పై లక్షల మందికి గృహ నిర్మాణం లేదు. వాళ్ళందరికీ గృహ నిర్మాణానికి సంబంధించినటువంటిది ఈ బడ్జెట్లో ప్రతిపాదనలు, అమలు, కార్యాచరణ ఆ పద్ధతిలో ఉండాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని ముందుగా మేము కోరుతున్నాం. అట్లానే రెండవది సివిల్ సప్లై సంబంధించినది వాళ్ళు చాలా అద్భుతంగా ప్రకటించిండ్రు, మేము స్వాగతిస్తున్నాం. గ్రామీణ ప్రాంతంలో ఆహార భద్రత చట్టాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రజా పంపిణీ వ్యవస్థని cooperative system, super mini super మార్కెట్లుగా మేము వీటిని అమలు చేస్తాము, నిత్యావసరాల ధరలని తగ్గించే ప్రయత్నం చేస్తామని ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. కాబట్టి కోఆపరేటివ్ సిస్టాన్ని డెవలప్ చేయాలి, ప్రజా పంపిణీ వ్యవస్థని పటిష్టంగా అమలు చేయాలంటే ప్రజా పంపిణీ వ్యవస్థతో పాటుగా ఆహార భద్రత చట్టం అమలు జరగాలని అంటే నిత్యావసరాల ధరల యొక్క నియంత్రించే పద్ధతిలో ఈ బడ్జెట్ ఉండాలి. మినీ సూపర్ మార్కెట్లను డెవలప్ చేసేటటువంటి పద్ధతులలో సివిల్ సప్లైకి కేటాయింపులు పెరగాలి. కానీ అట్లా ప్రతిపాదనలు ఉంటాయా అనేటటువంటిది అనుమానము మాకు వ్యక్తమవుతుంది. కాబట్టి ఈ ప్ర ఈ బడ్జెట్లో ఈ ప్రతిపాదనలో బడ్జెట్ ప్రతిపాదనలో పెరుగుదల ఉండాలి. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మేము సూచన చేస్తున్నాం, కాంగ్రెస్ ప్రభుత్వానికి, కేరళలో ఈ పద్ధతిలో అమలు జరుగుతుంది, కోఆపరేటివ్ సిస్టమ్ పటిష్టంగా ఉంది, ప్రజా పంపిణీ వ్యవస్థ పటిష్టంగా అమలు జరుగుతుంది, పేదలందరికీ కూడా కారు చౌకగా నిత్యావసరాల సరుకుల్ని అందుబాటులోకి తీసుకొని వచ్చింది అక్కడున్న సీపీఎం పార్టీ ప్రభుత్వం. ఇక్కడ కూడా మీరు ఈ వాగ్దానం చేసిండ్రు. ఈ వాగ్దానం అమలు జరగాలంటే రేపు ఆ పద్ధతులలో బడ్జెట్లో కేటాయింపులు ఉండాలనేది మేము ఈనాడు కోరుతున్నాం. అట్లానే ఈ రాష్ట్రంలో భూమి లేనటువంటి వ్యవసాయ కార్మికులకు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇస్తామని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. ఇప్పుడు కొంత మండలానికో గ్రామానికి ఇచ్చి నేను, కానీ రేపు ఈ బడ్జెట్లో భూమి లేనటువంటి వ్యవసాయ కార్మికులందరినీ వారి సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని వీటి కేటాయింపులు చేయాలి, ఆచరణలో ఖర్చు చేయాల్సినటువంటి అవసరం ఉంది. అట్లానే ఉపాధి హామీ చట్టానికి రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా రోజు వేతనం నాలుగు వందలు ఇస్తాము, నూట యాభై రోజుల పని దినాల్ని అమలు చేస్తాము, పట్టణ ప్రాంతాలకు విస్తరింపజేస్తామని ఈ ప్రభుత్వం వాగ్దానం చేసింది. కాబట్టి రేపు బడ్జెట్లో ఈ ఉపాధి హామీ చట్టానికి నిధులు పెరగాలి. కేంద్ర ప్రభుత్వం దీన్ని అడుగడుగున నిర్వీర్యం చేస్తూ దీన్ని బలహీనపరిచేటటువంటి కార్యక్రమం కేంద్ర బీజేపీ ప్రభుత్వం చేస్తుంది. కేంద్ర బీజేపీ చేస్తున్నటువంటి చర్యలకు వ్యతిరేకంగా సీపీఎం పార్టీ నికరంగా పోరాడుతుంది. ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా మేము కలిసి రావాలని కోరుతున్నాం. ఉపాధి హామీ చట్ట రక్షణకు ఈ దేశంలో బలహీనపరుస్తున్నటువంటి బీజేపీకి వ్యతిరేకంగా కలిసి రావాలని కోరుతున్నాం. అటువంటి పద్ధతులలో ఈ రాష్ట్ర ప్రభుత్వ చర్యలు కూడా ఉండట్లేదు. వారిచ్చినటువంటి వాగ్దానాలైనా అమలు జరగడానికి ఈ బడ్జెట్లో కేటాయింపులు పెరగాల్సినటువంటి అవసరం ఉంది. తీవ్రమైనటువంటి ఎండలు పెరుగుతున్నాయి, మంచినీటి సమస్య ఉంది. మేము పోయినటువంటి పెద్దలు వెస్లీ అన్న మాట్లాడినట్టుగా కేసారం గ్రామంలో అది చీకటి గ్రామంగా ఉంది, వెలుతురు లేదు, బల్బులు లేవు, అక్కడ మంచినీళ్ళు రావడం లేదు మూడు నాలుగు రోజులైనా తాగడానికి. కాబట్టి మిషన్ భగీరథ ఫెయిల్యూర్ అయింది ఆ గ్రామంలో. రాష్ట్రం మొత్తం మిషన్ భగీరథ అనేటటువంటిది మంచి పథకమే, కానీ అమల్లో మాత్రం అది చాలా బలహీనంగా ఉంది. కాంగ్రెస్ పార్టీ పట్టించుకుంటుందా లేదా అనేటటువంటిది అనుమానం వ్యక్తమవుతుంది ఆ గ్రామాన్ని చూసిన తర్వాత. కాబట్టి మంచినీటి సమస్య కూడా రాష్ట్రంలో తీవ్రమవుతుంది. కాబట్టి ఈ చర్య ఈ ఈ సమస్యలలో కూడా రాష్ట్రంలో ప్రతి గ్రామంలో ఇవి వ్యక్తమవుతున్నాయి. మాకు ప్రజలందరూ కూడా వందల మంది ప్రజలు వచ్చి అర్జీ పెట్టుకొని మొరబెట్టుకుంటున్నారు. ప్రభుత్వం ఈ చర్యలు చేపడుతుంది, అన్యాయమైనటువంటి చర్యలు ఉన్నాయి, పరిపాలన అన్యాయంగా ఉంది అనేటటువంటిది వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి ప్రభుత్వం కనువిప్పు కలిగించుకొని ఈ యొక్క సమస్యల్ని పరిష్కారం చెయ్యాలి. చెయ్యకపోతే ఖచ్చితంగా మేము రానున్న కాలంలో పెద్ద ఎత్తున ప్రజాక్షేత్రంలో ప్రజా పోరాటాలు నిర్మించి ఈ ప్రభుత్వం యొక్క వైఖరిని ఎండగడతాము. కేంద్ర బీజేపీ మతోన్మాద ఆర్థిక విధానాలు, దాని యొక్క బడ్జెట్ యొక్క ప్రతిపాదనలు చూస్తే తీవ్రమైనటువంటి వ్యతిరేకంగా శ్రామిక వర్గానికి ఉంది. కాబట్టి ఆ విధానాలకు వ్యతిరేకంగా నికరంగా పోరాటం చేస్తున్నాం. కలిసి వచ్చేటటువంటి శక్తులను కూడా కలుపుకొని కేంద్ర బీజేపీ వైఖరి పైన అడుగడుగున ఎండగట్టేటటువంటి కార్యక్రమాలకు సన్నద్ధమవుతున్నాం. ప్రజలందరూ కూడా మద్దతు ఇవ్వాలి. మీడియా మిత్రులందరూ కూడా సిపిఎం పార్టీని, సిపిఎం యొక్క వైఖరిని ప్రజల్లోకి తీసుకెళ్లడానికి కూడా మీరు అందరూ సహకరిస్తారని ఆశిస్తూ నమస్కారం.